సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Thandel movie మరి నిన్న రిలీజ్ అయింది, కాస్త టాక్ మిక్స్డ్గా రావడం మనం చూసాం సార్. అయితే ఇప్పుడు ఈ cinema first day collection report ఏ విధంగా ఉంది, ఎన్ని కోట్లు వసూలు చేసింది, మరి టార్గెట్ రీచ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సార్?
అంటే టార్గెట్ రీచ్ అవుతుందా లేదా అనే దానికంటే కూడా వీళ్ళు ముందు విజయోత్సవాలు అయితే జరిపేశారు నిన్న. అంటే సినిమా సక్సెస్ అయింది అనేది నెమ్మదిగా అభిమానుల్లో బూస్ట్ చేయటం అనే ప్రోగ్రాం జరిగింది. అయితే ఆడియన్స్ ప్రాపర్గా రిసీవ్ చేసుకుంటున్నారా ఈ సినిమాని అనేది చూడాలి. అంటే బలమైన ప్రభావం వేసిందా అనేది అనుమానమే ఈ సినిమా. అందుకని మిక్స్డ్గానే ఉంది రిజల్ట్ కూడా. ఈ రోజున బుకింగ్స్ పరిస్థితి చూస్తే అరవై శాతం పైన ఆక్యుపేషన్ కనిపిస్తోంది, కానీ పూర్తిగా లేదు. కనీసం సెవెంటీ అయినా పెర్ఫామ్ చేయాలి, ఇది వీకెండ్ కాబట్టి. కానీ వీకెండ్లోనే సిక్స్టీ, ఫస్ట్ వీకెండ్లోనే సిక్స్టీలో ఉందంటే రేపు నడుస్తుంది. రేపు కూడా ఇదే పరిస్థితి కనిపిస్తే ఇది డ్రాస్టిక్గా మండేకి ఏ థర్టీకో థర్టీ ఫైవ్కో వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అనేది అనుమానం. అందుకని ఇది పూర్తి స్థాయిలో ఆడియన్స్ని ప్రభావితం చేసింది ఈ సినిమా అని అయితే చెప్పలేము. అంటే మౌత్ టాక్ మాత్రమే కాదు, రివ్యూస్ అన్నీ పాజిటివ్గానే వెళ్ళినాయి. రివ్యూస్ పాజిటివ్గానే ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఈ సినిమా వైపు డైవర్ట్ కావడం లేదు. కాకపోవడానికి ఏమిటి కారణం అంటే మౌత్ పబ్లిసిటీ ప్రాపర్గా స్ప్రెడ్ కావట్లేదు. అంటే సినిమా గొప్పగా ఉంది అని చెప్పలేకపోతున్నారు బయటకు వచ్చినటువంటి వాళ్ళు. అలాగని పూర్తి స్థాయిలో మరీ బాలేదు అని చెప్పే పరిస్థితి కూడా కాదు. అందుకని ఒక మిక్స్డ్ ఒపీనియన్ మీద కథ నడుస్తోంది. దీంతో వాళ్ళు అనుకున్నటువంటి అరవై అనే అంకె రీచ్ అవ్వగలరా అనేది పక్కన పెట్టేసిన నష్టాల నుంచి బయటపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. బయ్యర్లకి కష్టాలు మిగిల్చే సినిమాగా ఉండకపోవచ్చు. ఆ మేరకు సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది, కానీ భారీ విజయం సాధించే పరిస్థితి లేదు. రెండోది, హిందీ బెల్ట్లో ప్రాపర్గా ఈ సినిమా కనెక్ట్ కాలేదు. కనెక్ట్ కాకపోవడానికి పర్టికులర్గా ఇలాంటి కథలు ఎంపిక చేసుకున్నప్పుడు దీని మీద కొంత ముందు నుంచి ఆ మార్కెట్లోకి సబ్జెక్ట్ని ఎక్కించాలి. అంటే సినిమా చూసి జనాలు మాట్లాడుకుంటారు అనేది వేరే గొడవ. సినిమా చూపించడానికంటే ముందు ఈ సబ్జెక్ట్ని ఎక్కించాలి. ఈ సబ్జెక్ట్ని అక్కడ మార్కెట్కి ఎక్కించడంలో మీరు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో అది వర్కౌట్ అవుతుంది. అలా కాకపోతే విపరీతమైనటువంటి నెగిటివ్, అంటే ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయనేది మనకి సైరా నరసింహారెడ్డి సినిమాతోనే అర్థమైంది. ఆ క్యారెక్టర్ని అక్కడ ప్రాపర్గా ఎక్కించలేదు ముందే హిందీ బెల్ట్లో. ఆ ఎక్కించడానికి సంబంధించి పత్రికల్ని వీటన్నిటిని ఆశ్రయించాలి. ఈవెన్ you అక్కడ లోకల్గా బలంగా ప్రభావితం చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్లో ఈ ఇన్సిడెంట్ని అక్కడ డ్రైవ్ చేయాలి. అంటే కొంత మీడియా డ్రైవ్ అనేది అవసరం.
ఈ అవసరాన్ని గుర్తించట్లేదు. ఈ డ్రైవ్ కనుక ప్రాపర్గా జరిగి ఉంటే దాని మీద ఆ పునాది మీద సినిమా రిలీజ్ అయితే అప్పుడు రిజల్ట్ కొంచెం అంటే వీళ్ళకి ఫేవర్గా ఉండే అవకాశం ఉండి ఉండేది. అందుకని హిందీలో పెద్దగా పెర్ఫామ్ చేయట్లేదు ఈ సినిమా. ఇంకా తెలుగులోనే తడబాటుతో నడుస్తోంది, హిందీలో ఇంకా డౌన్లోనే ఉంది, రైజ్ అవుతుందని అంటున్నారు. టాక్ స్ప్రెడ్ అవ్వాలి, మేబీ వన్ ఆర్ టూ డేస్లో రైజ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు, కానీ అది చూడాలి. తెలుగులో మండే నుంచి పరిస్థితి ఏంటి అనేది అయితే ప్రస్తుతం ఆందోళన కలిగిస్తోంది.
ఓకే.
ఇది వన్ వీక్ బలంగా కనుక పెర్ఫామ్ చేసి నెక్స్ట్ వీకెండ్ వరకు నిలబడగలిగితే చాలు థియేటర్లో అనేది బయ్యర్స్ అంటే భారీ మొత్తాలకేమీ సినిమా మీద ఎవరు జూదమాడే ప్రయత్నం చేయలే కాబట్టి సేఫ్ గేమే నడిచింది.
ఓకే.
బయ్యర్స్ మరీ కష్టాల పాలు అవరు, బయటకు వచ్చేస్తారు, బయటకు బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆ మేరకు మాట్లాడుకోవాలి. సినిమా నిజంగానే వాళ్ళు ఒక ప్రాపర్గా ఒక ఫీల్ గుడ్ లవ్ స్టోరీ చెయ్యాలి అని మాత్రమే అనుకుని ఉంటే డెఫినెట్గా ఇది మంచి విజయం అందించేది సినిమా. ఎందుకంటే అద్భుతమైనటువంటి పెర్ఫార్మర్స్ ఉన్నారు, అద్భుతమైనటువంటి కంటెంట్ వాళ్ళ చేతిలో ఉంది. అంటే చాలా కథని కుదించేసి కథకి సంబంధం లేని విషయాలు మేజర్గా డిస్కషన్కి పెట్టారు ఇక్కడ. అది ఆడియన్స్ని ఇబ్బంది పెట్టింది. అవన్నీ ఎందుకు అంత జుగుప్సాకరంగా ఆ సన్నివేశాలు తీయవలసిన అవసరం ఉందా అనే దిశగా చర్చ జరుగుతోంది బయట. ఇది సినిమాని ఇబ్బంది పెడుతుంది, సినిమా టాక్ని ఇబ్బంది పెడుతున్న అంశం అది. దీంతో పాటు ఆ టైంలో ఎవరెవరైతే ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారో వాళ్ళని ప్రాపర్గా పోర్ట్రేట్ చేయలేదు అనేది ఇంకో గొడవ. ఇప్పుడు ఆ పార్టీ ప్రతిపక్షంగా ఉంది. ఆ రోజున నిజానికి ఆ ప్రభుత్వాన్ని తట్టి లేపి నడిపించినటువంటి అలనాటి మంత్రి గారు, ఆయన తర్వాత రాజ్యసభకి వెళ్ళాడు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాడు. అంటే వారి ప్రభావం లేకుండా ఈ సినిమాలో నడిపే ప్రయత్నం చేశారు. ఇది వాంటెడ్గానే చేశారు అనేది వినిపిస్తోంది. వాంటెడ్గా అంటే టీడీపీ కనుసన్నల్లోనే, అంటే వారికి చెప్పారు ఈ ఇన్ఫర్మేషన్, మేము దీనిలో అలనాటి ప్రభుత్వం తాలూకా పాత్రను పూర్తిగా కుదించేశాము అని వారికి ఒక హామీ చిత్ర యూనిట్ నుంచి లభించింది అనే మాట కూడా వినిపిస్తోంది. అంటే ఫోన్ చేసి చెప్పారు మేము ఆ పాత్రను తీసేసాం టోటల్గా అని అని ఈ సినిమా నిర్మాతగా వ్యవహరిస్తున్న వ్యక్తి చెప్పాడు అనేది ఒక రూమర్ బయట నడుస్తోంది. అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే అది కూడా ఉంది. వాంటెడ్గానే ఆ ఏరియాలో డల్ చేశారు. అంటే ఎక్కడ బ్రైట్ చేస్తే అప్పటి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సి వస్తుందో అనే ఉద్దేశంతో ఆ ఏరియాని పూర్తిగా డ్రై చేసేసి అక్కడ కేవలం ఒక క్యారెక్టర్తో నడిపించారు. ఆ క్యారెక్టర్ కూడా మూడు సీనుల్లో కనిపిస్తుంది అంతే.
ఇది ఒక ప్రాబ్లం. అలాగే యూనియన్స్ తాలూకా అంటే మత్స్యకార సంఘాల తాలూకా ప్రభావము, అక్కడ ఇతర సమస్యలు ఇవేవి కూడా టచ్ చేయలే. టచ్ చేయకుండా అంటే మనకు దేవర సినిమాలో కూడా ఈ సమస్య కనిపిస్తుంది. మేజర్గా జాలర్ల జీవితాల్లో ఇంటర్నేషనల్ జలాల్లోకి వెళ్ళేటువంటి జాలర్ల మీద ఒక నిఘా ఉంటుంది. అది రెండు వైపుల నుంచి జరుగుతుంది, రెండు వైపుల నుంచి జరుగుతుంది. పర్టికులర్గా కస్టమ్స్ వాళ్ళ గొడవ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఇవి ప్రభుత్వం నుంచి వాళ్ళు ఎదుర్కొనే ఇబ్బందులు, అలాగే ప్రభుత్వ విభాగాల నుంచి ఎదుర్కొనే సమస్యలు, వీటి మీద కూడా దృష్టి పెట్టలేదు. ఇలాంటి కొన్ని సమస్యలను వదిలిపెట్టేయటం వలన సినిమా డ్రైగా నడిచింది. ఆల్రెడీ ఆ కోర్ ఏరియాలో ఈ డిస్కషన్ మొదలైంది. ఏది ఏ ప్రాంతం నుంచి ఈ కథను తీసుకున్నారు, ఆ ప్రాంతంలో ఆ సమయంలో నిజంగా మాకు సహాయం చేసిన వాళ్ళ గురించి ఈ సినిమాలో మాట్లాడలేదు అనే అభిప్రాయం కొన్ని టీవీ ఛానల్స్లో అక్కడ లోకల్ పీపుల్ మాట్లాడేస్తున్నారు.
ఓకే.
పర్టికులర్గా జగన్ ప్రభుత్వం మాకు అంటే ప్రతి ఫ్యామిలీకి వాళ్ళు ఐదు లక్షలు ఎంతో సహాయం ప్రకటించారు ఆ రోజున. అంటే ఈ జీవితాలు ఏమిటి, వీళ్ళు తొమ్మిది నెలలు సముద్రం మీద, మూడు నెలలు ఇళ్లలోనూ బతికేటువంటి జీవితాలు. ఆ తొమ్మిది నెలల్లో వాళ్ళు సంపాదించిన సంపాదనే వీళ్ళకి ఆధారం సంవత్సరం అంతా. సో ఆ ఆధారం లేకుండా వాళ్ళు వెళ్ళిపోయి జైల్లో కూర్చుంటే వీళ్ళ కుటుంబాలు ఎలా వెళ్ళాలి అనే సమస్య మొదలైనప్పుడు ఆ సమస్యలు బలంగా తెలిసినటువంటి వ్యక్తి ఆయన. ఏది అప్పటి అంటే ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు, అప్పటి మంత్రి గారు, ఆయన కొంచెం చొరవ చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి కొంత ముందుకు నడిపించి ఈ ఐదు లక్షల సహాయం ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. ఇదేది కూడా సినిమాలో టచ్ చేయకపోవడం కూడా విమర్శలు దాకి దారి తీసు దారి తీసింది. దీని తాలూకా ప్రభావం కూడా ఉంది జనాల మీద. అంటే వీళ్ళేదో ఒక స్టాండ్ తీసుకుని ఒక డిజైన్డ్ సినిమాగా నడిచింది ఇది. అంటే వీళ్ళు మార్కెట్ స్ట్రాటజీలో భాగంగా పాకిస్తాన్ మీద ప్రేమ అని ఎందుకంటున్నానంటే, పాకిస్తాన్ ఎలిమెంట్ మీద ఎక్కువ శ్రద్ధ పెడితే పాకిస్తాన్ వ్యతిరేకతని, ఇస్లాం వ్యతిరేకతని రెచ్చగొట్టడం ద్వారా ఈ సినిమాని విజయ విజయపథంలో నడిపించాలని అనుకున్నాడు ఆయన అరవింద్ గారు. అనుకోవడమే సినిమాని దెబ్బకొట్టింది.
ఓకే.
అంటే దానికి మెజారిటీ ఫిలిం దానికి కేటాయించేసి అసలు కథకి వీళ్ళు వర్కౌట్ చేసినటువంటి కథకి చాలా తగ్గించేసి, స్పేస్ తగ్గించేసి, కుదించేసి అలా చంపేశారు సినిమా. అంటే ఒక ఫీల్ గుడ్ లవ్ స్టోరీ దాని మీద కొంత, అంటే మనం ఆల్రెడీ ఇలాంటి కథలు చూసాం ఇంతకుముందు. రోజా అనే సినిమా చూసాం. రోజాలో ఉగ్రవాదులు పట్టుకెళ్ళిపోతే ఆవిడ ఫైట్ చేసి ప్రభుత్వంతో, బ్యూరోక్రసీతో నానా యుద్ధాలు చేసి అతను తెచ్చుకుంటుంది. ఆ చిన్న పాయింట్నే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా నడిపారు. ఇక్కడ ఇరవై రెండు కుటుంబాల స్ట్రగులు ఎంత అద్భుతంగా తీసుండొచ్చు దాన్ని, అసలు దాన్ని పూర్తి స్థాయిలో పక్కన పారేశారు.
పక్కన పారేసి ఇంకేదో తీశారు. ఆ ఇంకేదో తీయటమే సమస్య.
ఓకే.
ఈ రోజున అరవై శాతానికి వీకెండ్లో ఆ కలెక్షన్స్ కనిపించడానికి అదే కారణం. రేపు కూడా ఇంతకంటే బెటర్గా పెర్ఫామ్ చేస్తుందని అనుకోలేము. మ్యాక్సిమం పెరిగితే ఇంకో పది పెరుగుతుందేమో. ఇది మండే ఏ నలభైకో పడిపోతే ఏమిటి పరిస్థితి అనేది మాత్రం విషమ స్థితే.
Okay sir, thank you so much sir.
Thank you.